Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. మీకు చాలా అవసరమైన వీడియో, మీరు చాలాసార్లు నన్ను అడిగిన వీడియో, చాలామంది రిక్వెస్ట్గా కూడా అడిగారనమాట, చూపించండి దీని గురించి చెప్పండి అని. ఏంటి అనుకుంటున్నారా? మన సాయి వెయిట్ లాస్ అయ్యారు కదా, ట్వంటీ వన్ డేస్లో ఫైవ్ కేజీస్ తగ్గాడు. అసలు ఆ బాబు ఏం వాడాడండి, ఎంత బాగా తగ్గాడని చాలామంది నాకైతే ఫోన్ చేసి మరి పర్సనల్గా అడిగారు. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఆ బాబు ఏం ప్రోగ్రామ్ వాడాడు, ఎంత బాగా వెయిట్ లాస్ అయ్యాడు అనేది. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా, సురక్షితంగా, శాస్త్రీయంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇది ఎత్తి ఈ ఫోన్కి చేస్తే నేనేనండి మాట్లాడేది. పాపం చాలామందికి డౌట్ వస్తుంది నేనా కాదా అని. మళ్ళీ ఇంకొకరు చాలామంది భయపడుతున్నారు ఫోన్ చేయడానికి. అలా ఏం భయపడకండి, నేనేమి మిమ్మల్ని అంటే మామూలుగా ఫోన్ చేస్తే అరుస్తాను అన్న దాంట్లో నా గొంతు ఉంటుంది, కానీ నేను ఎవరిని ఏం అన్నా అనమాట. ఎక్కువ భయపడకుండా చేయండి. చాలామంది అంటారు మీతో ఎంత మంచిగా మాట్లాడతారని తెలిస్తే ముందే ఫోన్ చేసేవాళ్ళం, నాకు భయం వేసింది మేడం, ఇప్పుడు దాకా మీ నెంబర్ చాలా రోజులు నేను సేవ్ చేసి పెట్టుకొని ఇంతవరకు మాట్లాడలేదంటారు. చక్కగా మాట్లాడండి, నేను అలాంటి ఏమీ తీసుకోను అనమాట. పాజిటివ్ ఇవ్వడానికే ట్రై చేస్తాను, నెగిటివ్ అసలు ఇవ్వను ఎవరికైనా నేను, అంతే. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సాయి వచ్చేసి మన దగ్గరకు వచ్చి ట్వంటీ వన్ డేస్లో ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాడు. తను అసలు వెయిట్ ఎంతో తెలుసా అండి? చెప్పను, అది సీక్రెట్. నా కస్టమర్ వెయిట్ నేను రివీల్ చేయను. కాకపోతే అతను ఫైవ్ కేజీస్ వెయిట్ లాస్ అయ్యాడు అనమాట. చెప్దాం అనుకున్నాను కానీ చెప్పకూడదండి, ఎవరి మనోభావాలు ఎలా దెబ్బతింటాయో తెలియదు కాబట్టి నేను చెప్పను అనమాట. తన పర్మిషన్ లేదు ఆ విషయంలో నాకు, కాబట్టి చెప్పను. ఈసారి పర్మిషన్ తను అడుగుతాను, ఇస్తే అప్పుడు చెప్తాను. తను ఏం వాడాడు ట్వంటీ వన్ డేస్లో ఫైవ్ కేజీస్ తగ్గడానికి అని చెప్పేస్తే రెండు సెట్స్ అండి, అంటే రెండు ఫార్ములా వన్స్, రెండు ప్రోటీన్స్, రెండు ఎఫ్రెష్లు, రెండు షేక్ మేట్లు. తర్వాత సప్లిమెంట్స్ ఏం వాడాడు? సెల్యులాస్ ఒకటి, మల్టీవిటమిన్ ఒకటి, ఒక షేకర్ కప్పు. షేకర్ కప్పు ఏంది అంటారా? తను పీసీఐడిలో ఆర్డర్ పెట్టుకున్నాను. మీకు చాలాసార్లు చెప్తాను కదా, మీరు పీసీఐడిలో ఆర్డర్ పెట్టుకుంటే మీకు చాలా బెనిఫిట్స్ అండి, మంచి గిఫ్ట్స్ కూడా వస్తాయని చెప్పేసి. పీసీఐడి అంటే ఫస్ట్ టైం పీసీఐడి, తనకు పీసీఐడి ఇచ్చాను, ఐడిలో ఆర్డర్ పెట్టుకున్నాడు. ఫస్ట్ టైం అలా ఆర్డర్ పెట్టుకుంటే టూ సెట్స్ పెట్టుకుంటే మంచి డిస్కౌంట్ వస్తుందండి. టూ సెట్స్ టూ సప్లిమెంట్స్ కలిపి పెట్టుకోవాలి. అప్పుడు వాళ్ళకి వెయిట్ లాస్కి బో అంటే ఇది మీ ప్యాకేజ్ మొత్తం వెయిట్ లాస్కి, ఇంకా రెండోది ఏమీ లేదు ఇందులో, అతనికి ఏ ప్రాబ్లం లేదు, ఓన్లీ వెయిట్ లాసే. కాబట్టి చూడండి మీరు చక్కగా రెండు ఫార్ములా వన్స్, రెండు ప్రోటీన్లు, రెండు ఎఫ్రెష్లు, రెండు షేక్ మేట్లు, ఒక సెల్యులాస్, ఒక మల్టీవిటమిన్ ఆర్డర్ పెట్టుకుంటే ఫైవ్ హండ్రెడ్ వాల్యూ చేసే షేకర్ కప్పు గిఫ్ట్గా ఇచ్చారు కంపెనీ వాళ్ళు చక్కగా. అది మామూలుగా కొనుక్కోవాలంటే ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ అవుతుంది. మళ్ళీ అక్కడ బుక్ ఇచ్చారు చూడండి, ఆ బుక్ చాలా వాల్యుబుల్ అండి. ప్రతి ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ ఆ బుక్లో ఉంటుందన్నమాట, తెలుగులో అన్నిట్లో. చక్కగా ఆ బుక్ కూడా గిఫ్ట్గా ఇస్తారు కంపెనీ వాళ్ళు. చక్కగా అసలు ఎంత బ్రాండెడ్ అంటేనండి, ఎంత వేడి పోసినా కరగవు, మంచిగా అంటే అంత మంచి ప్రోడక్ట్ కూడా అలాగే మంచిగా ఇస్తారనమాట. ఇంకా ఉండే కొద్దీ ప్రిఫర్ కస్టమర్కి మంచి గిఫ్ట్స్ ఉంటాయి, వాల్యుబుల్ గిఫ్ట్స్, అవన్నీ మీరు తీసుకోవచ్చు. మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ఒక్కటే మర్చిపోకండి, ఎప్పుడైనా వేరే వాళ్ళు తక్కువకి ఇస్తున్నారు రూపాయి అది ఇదని వెళ్ళకుండా మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకున్నట్లయితే మంచి బెనిఫిట్స్ అనేది పొందగలుగుతారన్నమాట ఫ్యూచర్లో. ఇవాళైతే మరి వీడియో ఇంతే. అంతకన్నా నేను ఏదో చెప్దాం అనుకుంటున్నాను, ఏంటి అనుకుంటున్నారా? Twenty one days challenge already run అవుతుందండి. చాలామంది అడుగుతున్నారు ఇంకా మమ్మల్ని కూడా జాయిన్ చేసుకోవచ్చు కదా మేడం, ఇంకా జాయిన్ చేసుకోవచ్చు కదా అని. చేసుకుంటానండి, నో ప్రాబ్లం. మధ్యలో వచ్చినా ఒక రోజు రెండు రోజులు ఇబ్బంది అంటే పోయినా ఏం కాదు. ఇప్పుడు ఒక టూ డేస్ అయింది మొదలయ్యి, అంతే కదా.
మీరు మూడో రోజు స్టార్ట్ అవుతారు. కాకపోతే అక్కడ ఏం మీకు అక్కడ ఏం నాలెడ్జ్ ఇస్తాను ట్వంటీ వన్ డేస్ ఛాలెంజ్లో అంటే, అసలు మధ్యాహ్నం ఏం తినాలి, మీల్ ప్లేట్స్, హెల్దీ స్నాక్స్ ఏంటి, ఇలా రకరకాలన్నమాట అన్నీ మంచిగా ఇస్తాం. కావాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇక్కడ ఇంకోటి చెప్దాం అనుకున్నానండి, చాలామంది నాకు హాస్టల్స్లో ఉండేవాళ్ళు, పీజీస్లో ఉండేవాళ్ళు కాల్ చేస్తుంటారు. వయసు పిల్లలే చాలా రకరకాల ఇబ్బందులతో వాళ్ళు షేక్ తాగాలనుకుంటారు. కానీ వాళ్ళు అంటారు మాకు అక్కడ మిక్సీలు ఉండవు, అవి ఉండవు, ఇవి ఉండవు మేడం. ఇలా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, మీకు కంపెనీ వాళ్ళే షేకర్ కప్ పంపిస్తారు. ఇందులో మీరు ఒక మీరు కొనుక్కోవాల్సిందల్లా ఈ ప్రోడక్ట్ వాడాలి అంటే ప్రోగ్రామ్, ఇప్పుడు మీ ఐడిలో మీరు ఇలా ప్రోగ్రామ్ తీసుకోండి. తర్వాత షేకర్ కప్ వాళ్ళే ఇస్తున్నారు. బయట ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి కెటిల్ కొనుక్కోండి. కెటిల్ ఎంత పడుతుంది? ఫైవ్ హండ్రెడ్ అమౌంట్ పడుతుంది. ఈలోపే ఫోన్ వచ్చిందండి. మన ఫోన్ సంగతి తెలిసిందే కదా, సోషల్ మీడియాలో మన నెంబర్ బాగా ఉంటుంది కాబట్టి మంచిగా డౌట్స్ కోసం కూడా కాల్ చేస్తూ ఉంటారు. నేనేం చేయలేను ఇంకా. అయితే మీరు చక్కగా ఒక కెటిల్ తెచ్చి పెట్టుకోండి. శేఖర్ కప్ కంపెనీ వాడే కంపెనీ వాళ్ళే ఇస్తారు. ఇంకా మీకు ఏంటండి, చక్కగా కెటల్లో కెటిల్ వేడి నీళ్ళు పెట్టేసుకోండి. కెటల్లో శుభ్రంగా వేడి నీళ్ళు పెట్టుకొని ఆ ఫ్రెష్ తాగండి. మామూలుగా మీరు చాలామంది వేడి నీళ్ళలో తాగాలనుకుంటున్నారు, చన్నీళ్ళలో కూడా ఆ ఫ్రెష్ తాగొచ్చు తెలుసా. తర్వాత మళ్ళీ షేక్ వేసుకోండి. షేక్ ఏముంది, ఫ్రిడ్జ్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్లో అయినా వేసుకోవచ్చు, నార్మల్ వాటర్ అయినా కుండ వాటర్తో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు కావాల్సింది ఏముంది, మీకు ప్రొడక్ట్ కావాలి, కంపెనీ వాళ్ళే షేకర్ కప్పిస్తున్నారు. మీకు ఒక కెట్టెలు కొనుక్కుంటారు, ఒక ఐదు వందలు కాస్ట్ అవుతుంది. ఇంకా మీ మీ మీకోసం మీరు ఆ మాత్రం ఇన్వెస్ట్ చేసుకోవాలి కదండి. ఎందుకు ఇలా వయసు పిల్లలే ఇంత వెయిట్ అవుతున్నారు అంటే మెయిన్ ఫుడ్ హ్యాబిట్స్ అండి. బయట తినే బిర్యానీలు, ఇవి ఇంకా జంక్ ఫుడ్, ఎక్కువ పానీపూరి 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 చాటు మసాలా, ఈ బిర్యానీస్, ఈ చిల్లీ చికెన్ ఇలాంటి వాటిలో కూడా ఎక్కువ సాసెస్ యూస్ చేస్తారు. కొంచెం అంటే అవి పుల్లగా అవడానికి, కొంచెం తీయగా అవడానికి రకరకాల యూస్ చేస్తారు కదండి. వాటి వల్లే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒబిసి అవడానికి అవే మెయిన్ కారణం అనమాట. మనకి మంచూరియాస్, నూడిల్స్ ఇలాంటి వాటిలో ఏంటంటే సాసెస్ అవి డేట్ అయిపోయినవి కూడా వాడతారండి. అలాంటి వాడి ఇబ్బందులు పడి ఇంక ఇలా వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. తెలియదు కదా ఫస్ట్లో చిన్న వయసులో అర్థం కాక ఇంకా అలా పెరిగిపోతూ ఉంటారండి. కాబట్టి మీరు డైట్ చేస్తున్నట్టయితే కొంచెం హెల్తీ ఫుడ్కి వెళ్ళటం చాలా చాలా మంచి విషయం అనమాట. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much అండి. మీకు కూడా పీసీఐడి కావాలి, ప్రిఫర్ కస్టమర్ ఐడి కావాలి, లేదా అసోసియేట్ ఐడి కావాలి, కోచ్ అవ్వాలనుకున్నారు, ఇలా ఏ డీటెయిల్స్ కావాలని ఇక్కడ స్కూల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మంచి డిస్కౌంట్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచిగా మీకు ఇవ్వడం జరుగుతుందండి. అంటే చాలామంది అడుగుతున్నారు ఇంకా ఏంటి అంటే మీరు ఎక్కడ ఉంటారు మేడం, మేము ఎక్కడ ఉంటాము, మరి మాకు ఎలా మీరు సర్వీస్ ఇవ్వగలరు అని అడుగుతున్నారు. మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా నో ప్రాబ్లం అండి. అలాంటి ఏం డౌట్స్ పెట్టుకోకండి. మీరు మా ఇంటి పక్కన ఉన్నా సరే అదే సర్వీసు, మీరు ఎక్కడ ఉండి అంటే నేను ఎక్కడ ఉండి మీరు ఎక్కడ ఉన్నా అదే సర్వీస్. ఏంటి అంటే morning six to seven workouts ఉంటాయండి. అంటే seven days seven different workouts చేపిస్తాము. Eight to nine nutrition class ఉంటుంది మార్నింగ్ ఈ రెండు. కొంతమందికి ఈవినింగ్ కూడా వర్కౌట్స్ ఇస్తున్నాం. మార్నింగ్ కుదరని వాళ్ళకి ఈవినింగ్ వర్కౌట్స్ కూడా ఉంటాయి. హిందీ వర్కౌట్స్ ఈవినింగ్ అయితే సిక్స్ టు సెవెన్. ఇలా ఈ క్లాసెస్ అన్నీ మీకు ఫ్రీగానే ఇస్తామండి. కస్టమర్కి మీకు ఫ్రీగానే ఇస్తాం. ఇంకా మీరు ఫోకస్గా చేయాలి అనుకుంటున్నారు, twenty one days weight loss challenge ఉంటుంది, అందులో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంచి అంత మంచి బెనిఫిట్స్ ఉంటే ఇంకేం కావాలండి మీకు చెప్పండి. మీకు అన్నీ కావాలి తీసుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా కాల్ చేయండి. బాయ్ బాయ్. ఇవాళకైతే ఇంతే.